Welcome to RRR news Telangana. Lagicharla గిరిజనులపై అక్రమ కేసులు పెట్టి థర్డ్ డిగ్రీ ప్రయోగించి జైళ్లలో నిర్బంధించడానికి నిరసనగా బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి వినతి పత్రాన్ని సమర్పించారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగానికి విరుద్ధంగా కాంగ్రెస్ పాలన సాగిస్తోందని వారు తెలిపారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షులు మహిపాల్ యాదవ్ ఆధ్వర్యంలో తమ పార్టీ నాయకులతో కలిసి అంబేద్కర్ విగ్రహానికి ఘన నివాళులర్పించి వినతి పత్రాన్ని అందజేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ లగిచర్ల గిరిజన బిడ్డలపై అక్రమ కేసులు పెట్టి జైల్లో వేసి థర్డ్ డిగ్రీ ఉపయోగించడాన్ని తీవ్రంగా ఖండించారు. బేషరతుగా జైల్లో వేసిన రైతులను విడుదల చేయాలని, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో ధర్నాలు, రాస్తారోకోలు నిర్వహిస్తామని వారు హెచ్చరించారు. గారడి మాటలు చెప్పి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలపై దృష్టి సారించాలని ఆయన హితవు పలికారు. కార్యక్రమంలో Rajpal Reddy, Hanumanth Reddy, Nalla Sarika, Kottala Gangareddy, Ramadugu society chairman Rajender Reddy, BN Reddy, Kishore Reddy, SP Lingam, Majeed Nazeer, Gopal Naik, Seenu Naik, Bujjanna, Babanna, Ganesh, Ravikanth, Avusula Ramu, Gangadhar, Maipal తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
అంబేద్కర్ ఆశయాలను, లగచర్ల రైతులను, లగచర్ల రైతులను, లగచర్ల రైతులను జరగాలి, జరగాలి. జై తెలంగాణ.
లగచర్ల రైతులు కేటీఆర్ గారి ఆశయాలను, లగచర్ల గారి రైతులను వెంటనే. జై తెలంగాణ.
అన్న, వినతి పత్రంలో ఏం రాసి ఒకసారి చూద్దాం రాయ్. అన్నే పెడతావా? జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. జై తెలంగాణ.
కేటీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, గోవన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం. జై తెలంగాణ. కవితక్క నాయకత్వం.
బేషరతుగా కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, గోవన్న నాయకత్వం, కవితక్క నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
రైతు రాజ్యం.
కాంగ్రెస్ మొండి వైఖరి వెంటనే కాంగ్రెస్ మొండి వైఖరి వెంటనే.
నశించాలి, నశించాలి. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, గోవన్న నాయకత్వం, కవితక్క నాయకత్వం. బేషరతుగా లగచర్ల రైతులను వెంటనే, బేషరతుగా లగచర్ల రైతులను వెంటనే, బేషరతుగా లగచర్ల రైతులను వెంటనే. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.
ఇటు జరిగే, నువ్వు హైట్ ఉన్నారు వాళ్ళు, నువ్వు ఇటు జరుగు, ఇటు కనిపించదు ఎందుకు ఇక నువ్వు ఉండి దగ్గర జరుగు, యాదవ్ ఇటు జరుగు.
ఈరోజు మరి తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మన ప్రియతమ నాయకుడు కేటీఆర్ గారి ఆదేశాల మేరకు మరి ఏదైతే లగచర్ల రైతులపై ఇప్పుడున్నటువంటి ఈ దుర్మార్గపు మరి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వారిపై అవలంబిస్తున్న తీరు మరి శోచనీయం. నిజంగా ఇవాళ కండ్లకు నీళ్ళొచ్చే పరిస్థితి ఉన్నది. మరి వారిని చూస్తే మరి వారి కుటుంబం కోసం, వారి స్వార్థ రెండు కుటుంబాల కోసం ఇలా వారి భూములని లాక్కోవడమే కాకుండా మరి వారిని చిత్రహింసలు పెట్టి వారి భూమి అన్నందుకు ప్రశ్నించినందుకే మరి వారికి ఇలా అక్రమ కేసులు పెట్టి మరి థర్డ్ డిగ్రీ ఉపయోగించిన పరిస్థితి. మరి అదే కాకుండా ఆ థర్డ్ డిగ్రీ ప్రయోగించి ఇలా జైళ్ళలో పెట్టడం జరిగింది. మరి చిన్న గర్భవతులను చూడకుండా, చిన్న పిల్లలను చూడకుండా, మరి ముసలోళ్ళను చూడకుండా నానా హింసలు కొట్టి ఇలా జైల్లో పెట్టిండ్రు. మరి ఇలా ఆ పరిస్థితి చూస్తూ ఉంటే తెలంగాణ రాష్ట్రం ఎటుపోతూ ఉన్నది? మరి ఎమర్జెన్సీని తలపించే పరిస్థితి ఇలా కనబడుతూ ఉన్నది. మరి ప్రభుత్వానికి మరి నూకలు చెల్లుతూ ఉన్నాయి. మరి తెలంగాణ ప్రజలు ఇప్పుడిప్పుడే మరి బయటకు వస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ వెంటనే బేషరతుగా మరి వారిని విడుదల చేయాలా, వారి భూములు లాక్కునడం కాకుండా మరి ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే పరిస్థితిలో మరి అది మర్చిపోవాలని ఇచ్చిన హామీలు మీరు మర్చిపోయి మరి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చడం లేదు. హామీలు నెరవేర్చకపోగా ఇలా తెలంగాణ రైతాంగాన్ని భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఎవ్వరు భయపడరు. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ఉన్నంత కాలం ఏ రైతాంగానికి కూడా అన్యాయం జరగదు. మరి అట్లాంటి ఇలా మరి ప్రియతమ నాయకుడు మరి చంద్రశేఖరరావు గారు కానీ, కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు కానీ, కవితమ్మ కానీ, మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు మొత్తం మీద ఇలా పోరాటాలకు సిద్ధమైనరు. అన్ని మండల కేంద్రాలలో ఇలా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ఇలా రాజ్యాంగాన్ని కూడా మరి లెక్క చేయకుండా, చట్టాన్ని కూడా లెక్క చేయకుండా వారికి నచ్చిన విధంగా కాంగ్రెస్ అనకుండా కాంగ్రెస్ అనే మరి పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. మరి బుద్ధి మార్చుకోకపోతే రానున్న రోజుల్లో తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు. మరి ఇప్పుడే సురైంది, మరి ఇంకా మునుముందు మీరు మీ పని అయిపోతుంది, అది కూడా మీకు తెలిసింది కాబట్టి మరి ఇలా దోచుకొని దాచుకొని మరి పేద రైతాంగాన్ని మరి ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది మార్చుకోకపోతే ఇక నుంచి మొత్తం తెలంగాణ ప్రజల్ని కూడగట్టి మరి బీఆర్ఎస్ పార్టీ ఎప్పటికప్పుడు పోరాటాలు చేస్తుంది, రైతాంగాన పక్షాన ఉంటుంది, పేద రైతుల పక్షాన ఉంటుందని తెలియజేస్తూ జై తెలంగాణ.